నేను నీకు తెలుసా?
వంశీ ఆసుపత్రి అమ్మా.
మంచిపోతానే ఎవరు డబ్బులు ఇచ్చామా?
ఎవరైనా ఇందిరమ్మ చేయాలా మీరు చేయికి చేకూరుతుంది.
పింఛను కాదమ్మా, పింఛను వచ్చి రెండు వేల నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఎవరు వైఎస్ రాజశేఖర కూతురు ఏమో రెండు లక్షల పింఛను రుణమాఫీ అవుతుంది. తర్వాత మనకు ఆరు లక్షలకి ఆరు వేల రూపాయలు వస్తుంది. ఏమో రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ. అంటే తర్వాత ఫ్రీ చదువు పుట్టిన నుంచి ఎంతవరకు చదివితే అంతవరకు ఫ్రీ చదువు ఎడ్యుకేషన్. ఏమో మళ్ళీ రైతులు నష్టపోతున్నారు, దానికి ఫిఫ్టీ పర్సెంట్.
ఎవరైనా ఇందిరమ్మ చేయాలా మీరు చేయికి చేకూరుతుంది.
కాదమ్మా, పింఛను వచ్చి రెండు వేల నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఎవరు వైఎస్ రాజశేఖర కూతురు ఏమో రెండు లక్షల పింఛను రుణమాఫీ అవుతుంది. తర్వాత మనకు ఆరు లక్షలకి ఆరు వేల రూపాయలు వస్తుంది. ఏమో రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ. అంటే తర్వాత ఫ్రీ చదువు పుట్టిన నుంచి ఎంతవరకు చదివితే అంతవరకు ఫ్రీ చదువు ఎడ్యుకేషన్. ఏమో మళ్ళీ రైతులు నష్టపోతున్నారు, దానికి ఫిఫ్టీ పర్సెంట్ ఎమ్మెల్యే కొడుతున్నాము. అందరూ సహాయ సహకారాలు ఎమ్మెల్యే అసలు.
నాకు తెలుసు, ఎక్కడ ఏముందో నాకు తెలుసు. ప్రజలకు వచ్చి ఓట్లు అడగాల, విధి విధి వినయాలు చెప్పాలా, నువ్వు చేసే అభివృద్ధులను చెప్పాలా. ఇక్కడ వచ్చిన కొత్త నాయకుడు అతను మదనపల్లిలో హైదరాబాద్లో ఉంటాడో తెలియదు కానీ ఆయన కత్తలు తిప్పి అవి చేసి ఇవి చేసి అంటాడు. ఏమండి ఇటువంటి నాయకులకు మనం ఓటేస్తే మనం మన భవిష్యత్తు మనం నాశనం చేసుకుంటాము. ఇక్కడ రోజు రోడేజం పుట్టించడానికి వచ్చాడు ఈ పార్థసారథి గారు. పాడైపోవడానికి వచ్చిన పార్థసారథి గారికి పాడు లేపడానికి వచ్చేస్తున్న ఆధునిక పాడు లేపాలని వచ్చినాడు ఈ పార్థసారథి గారికి నేను తెలియజేస్తున్నా. దయచేసి ఖబర్దార్, ఆదోని ప్రజలు రెచ్చగొట్టే విధంగా చేస్తే నా ఇక్కడి నుంచి తరిమి తరిమి కొట్టే విధంగా ఉంటావు. ఎందుకంటే నువ్వు బీసీ కాబట్టి నీకు నువ్వు మేము మరదిస్తున్నాం. ఎందుకంటే నువ్వు నీకు అవకాశం కల్పించింది కాబట్టి బీజేపీ పార్టీ, నువ్వు ఓట్లు అడుగు, నువ్వు ప్రజలకు మంచి చేయి. కానీ కళ్ళబుల్లి ఏవేవో చెప్పి ప్రజలకు మబ్బ పెట్టే విధంగా చేస్తే మాత్రం నేను ఊరుకోను. ఆదోని నాశనం చేయడానికి నేను నాశనం చేయడానికి నువ్వు వస్తే నేను మేము అడ్డుపడతాము కాంగ్రెస్ పార్టీ నుంచి, నీ అంత చూస్తాం. జాగ్రత్త మిస్టర్ పార్థసారథి గారు. మరి మీ ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారిని తీసుకుందాం. ఆయన ఇరవై ఏళ్ళు చేసినాడు, ఏం చేసి